ఛానలుకి స్వాగతం. ఈ పేరుతో ఉన్న స్త్రీ మేషరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆమె మరెవరో కాదు. ఆమె ఎవరో తెలుసుకోవటానికి వెంటనే ఈ వీడియో చూసేయండి. అయితే ఏ పేరుతో ఉన్న స్త్రీ వల్ల మేషరాశి వారికి కీడు జరిగే అవకాశాలు ఉంటాయి? ఆ స్త్రీ ఎవరు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తుంది? ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూసినట్లయితే మంచి మనస్తత్వం కలిగిన వారు అయినా కాని కొంచెం కోపం అధికంగా ఉంటుంది. మేషరాశి వారు నమ్మకానికి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. నమ్మకానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో మరేదానికి ఇవ్వరనే చెప్పుకోవాలి. నమ్మిన స్నేహితులను జీవితంలో ఎప్పటికీ వదిలిపెట్టరు. అబద్ధాలు చెప్పేవారికి, నటించేవారికి ఈ మేషరాశి వ్యక్తులు సాధ్యమైనంత దూరంలో ఉంటారు. ఓపిక, సహనం చాలా తక్కువ. చాలా తొందరగా కోపం వస్తుంది కాబట్టి మీరు ఓపికను అలవర్చుకొని మీ యొక్క కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ని సాధించగలుగుతారు. వీరి యొక్క పనులు కూడా ఎటువంటి ఆలస్యం లేకుండా తొందరగా జరగాలని కోరుకుంటారు. దేనికోసమైనా సరే ఎక్కువసేపు ఎదురు చూడటం అంటే వీరికి అస్సలు నచ్చదు. వీరికి ఎదురు చూడటం అంటే చాలా చిరాకు. అయితే ఈ రాశివారు బయటి వ్యక్తులకి చాలా కఠినంగా కనిపిస్తారు, కానీ నిజానికి వీరు చాలా సున్నితమైన మనస్కులు. కొన్ని విషయాల్లో మరీ సున్నితంగా కూడా మారిపోతూ ఉంటారు. అయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న విషయాలకి కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ కోపాన్ని ఎలా తగ్గించుకోవాలో మాత్రం వీరికి తెలియదు. మేషరాశివారు మంచిగా ఉండేవారికి తొందరగా దగ్గరవుతారు. అయితే చెడు వ్యక్తిత్వం ఉన్నవారిని మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వరు. వీరి మనస్తత్వం చూస్తే కొన్ని సందర్భాల్లో చాలా వింతగా కూడా అనిపిస్తుంది. గాఢంగా ప్రేమించే వ్యక్తిని కూడా నిమిషంలో ద్వేషించేస్తూ ఉంటారు. మేషరాశివారు కొన్ని విషయాల్లో చాలా మొండి పట్టుదలగా కూడా ఉంటారు. అలాగే ఒక్కొక్కసారి నిజాయితీ కూడా విపరీతంగా ఉంటుంది. ఆ నిజాయితీని తట్టుకోవటం కూడా చాలా కష్టం. మేషరాశివారిని ఆకట్టుకోవాలంటే ఖరీదైన బహుమతులు ఇవ్వాల్సిందే. ఆ బహుమతులు సెంటిమెంట్గా, క్రియేటివ్గా ఉంటే వీరు చాలా ఆనందపడతారు. మేషరాశివారు వారి కోపాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. లేకపోతే కనుక మేషరాశివారు ఎవరి వద్ద నుండి ఎటువంటి సహాయాన్ని ఆశించకుండా స్వతంత్రంగా మరియు కాన్ఫిడెంట్గా ఉండాలని భావిస్తూ ఉంటారు. వీరికి ఉద్రేకం చాలా ఎక్కువగా ఉంటుంది.
కొన్నిసార్లు ఈ యొక్క ఉద్రేకమే వీరిని అనేక రకాల సమస్యల్లోకి నెట్టేస్తుంది. ఈ విధంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కొంత ఎక్కువనే చెప్పుకోవాలి. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తాయంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని విధంగా పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని ఆ సుడిగుండం నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక వీరు ఎంతగానో మానసికంగా నలిగిపోతూ ఉంటారు. ఒకవైపు నుండి కుటుంబ సమస్యలు, మరోవైపు నుండి ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇక మరోవైపు నుండి మీకు ఆర్థిక సమస్యలు. ఈ విధంగా ఒకేసారి మీ యొక్క జీవితంలో సమస్యలన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని ఎంతగానో ఇబ్బందుల పాలు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉండటానికి కారణం ఒక స్త్రీ అనే చెప్పుకోవచ్చు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు ఉన్నారు. మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, ఆ స్త్రీ అనే వ్యక్తి కనిపిస్తున్నారు. మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. వారి యొక్క దృష్టి ఏదైతే ఉందో, అంటే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేనితనం, మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటుంటే చూసి ఓర్వలేని తనం కారణంగా వారు మీపైన కుట్రలు పన్నుతున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు, మీ గురించి నెగటివ్ ప్రచారం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. అటువంటి స్త్రీ ఎవరో గుర్తించినప్పుడు తనను ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అది మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. మీ గురించి వారు మీ యొక్క వెనకాల ఏం మాట్లాడుతున్నారో 1-2 సార్లు మీకు తెలిసిందనుకోండి, అటువంటి వ్యక్తులతో మీరు ఎంత దూరం మెయింటైన్ చేస్తే అంత ఉత్తమం. అంటే కొన్ని సందర్భాల్లో మనం కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం. మనం వారితో బంధాన్ని ఎంత పాజిటివ్గా మెయింటైన్ చేయాలని చూసినా కానీ మన ముందు బాగానే మాట్లాడతారు, కానీ మన వెనకాల మన గురించి చెడు ప్రచారం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతలు రావటం చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నట్లుగా, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా వారు పుకార్లు లేపుతున్నట్లుగా మీ దృష్టికి కనుక వచ్చినట్లయితే వారితో మీరు బంధాన్ని తెంచుకోవటమే చాలా ఉత్తమం. ఒకవేళ మాట్లాడినా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే మాట్లాడాలి. మీ ముందు వారు చక్కగా మాట్లాడుతున్నారు కదా అని మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారితో షేర్ చేయకూడదు. అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలు కూడా వారితో చెప్పకూడదు. ఆర్థికపరమైన అంశాల గురించి కూడా వారితో చర్చించకూడదు. మీ యొక్క సహోద్యోగిని కానీ లేకపోతే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తుల్లో అటువంటి స్త్రీ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో ఇదివరకు కూడా అనేక రకాల బాధలు, కష్టాలు మీరు అనుభవించి ఉన్నారు. కానీ దానికి కారణం ఆ యొక్క స్త్రీ అని మీకు ఇంతకు ముందు అర్థం కాలేదు. అయితే 1-2 సార్లు కనుక మీ దృష్టికి ఇటువంటి విషయం వస్తే, అంటే వారు ఎవరితో అయినా మీ గురించి చెడుగా చెప్పినట్లుగా మీ దృష్టికి వస్తే కనుక వారితో మీ యొక్క బంధాన్ని చాలా తగ్గించుకోవటమే ఉత్తమం. పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో చర్చించకూడదు.
ఈ విధంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ పనిచేసే చోట కానీ మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి ప్రయత్నిస్తున్న స్త్రీ ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలి. అయితే మేషరాశి వారు వారి జీవితంలో ప్రతికూలతలను అధిగమించడానికి మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉండటం వల్ల కూడా ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో మంచి ఫలితాలు మీరు సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతుతో అతి త్వరలో మీ యొక్క జీవితం ఒక ఊహించని మలుపు తిరగబోతుంది. భవిష్యత్తుకు సంబంధించి మంచి మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, మీరు ఒక మైలురాయిని అధిగమించే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి మీరు శివారాధన చేయటం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. వీలైతే కనుక శివుడికి రుద్రాభిషేకం చేయించండి, సత్ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. ముఖ్యంగా మరొక అంశం ఏమిటి అంటే కనుక మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గోమాతను సేవించండి. గోమాతను సేవిస్తే కనుక మీరు సకల దేవతలను ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను సేవించడం ద్వారా కూడా మీరు అద్భుతమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మూలంగా ఎటువంటి ఇబ్బందులు మీకు వస్తాయి, ఆ స్త్రీ మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మార్పులు చెందుతుంది, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.